మూడు ముళ్ళే ఎందుకు వేస్తారు పెళ్ళంటే కేవలం ఇద్దరు వ్యక్తులు మాత్రమే కాదు రెండు కుటుంబాలను జీవితాలను ఒకటి చేసి అపూర్వమైన ఘట్టం ఈ వివాహం ఇప్పుడంటే పెళ్లిని ఐదు గంటల్లోనే పూర్తి చేస్తున్నారు కానీ పూర్వం రోజుల్లో పెళ్ళంటే ఐదు రోజుల పండుగ ఐదు రోజుల వేడుకగా జరుపుకునే ఈ పెళ్లిలో మూడు ముళ్ళే ఎందుకు వేస్తారు దీని వెనుక ఏదైనా పరమార్థం దాగి ఉందా అనే సందేహం మీకు ఎప్పుడైనా వచ్చిందా దీని వెనుక ఉన్న పరమార్థం మన శాస్త్రాలు ఏం చెప్తున్నాయంటే హిందూ సాంప్రదాయంలో మూడు అనే సంఖ్య ఓ ప్రధాన పాత్ర పోషిస్తుంది త్రిలోకాలు త్రిమూర్తులు త్రిగుణాలు ఇలా ముడితో ముడిపడిన చాలా ఉండడంతో పాటు మానవులకు స్థూల సూక్ష్మ కారణ అనే మూడు శరీరాలు ఉంటాయి ఈ సమయంలో వేసే ఒక్కో ముడి ఒక్కో శరీరానిది వధూవరులు కేవలం బాహ్య శరీరంతో మాత్రమే కాకుండా మొత్తం మూడు శరీరాలతో కలిసి మెలిసి ఉండాలనే ఉద్దేశంతోనే మూడు ముళ్ళు వేస్తారని శాస్త్రాలు చెబుతున్నాయి